వంద గడపల మందన పల్లె, గోడ కట్టని గూడున పల్లె, సెరువుల్ల తుల్లేటి జల్ల సాపోలే, రామ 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 రామ, మావ అత్త బావ బాపు వరసల్లే, ఊరంత సుట్టాల ముల్లే నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే, రంగుల సింగిడి పల్లె. ఇలాంటి పాట, ఇలాంటి సినిమా నాకు ఇచ్చినటువంటి Dil Raju సార్కి, అలాగే గోదారి గట్టు మీద రామశిలకవే, గోరింటాకెట్టుకున్న సందమామవే, ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుందే, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటాలే. ఇలాంటి పాటను కూడా నాతో చేయించినటువంటి ఎస్విసి బ్యానర్కి, అలాగే అనిల్ సార్కి, వెంకటేష్ సార్కి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఈ సినిమాలో పాటలు రాసిన అనంత శ్రీరామ్ సార్ ఎక్కడున్నారు? Thank you so much sir. ఈ సినిమాలో మీరు పాట మాత్రమే రాయలేదు, ఈ సినిమాని మీరు భుజాల మీద ఎత్తుకొని తిరిగారు. నాకు తెలుసు మీరు ఎంత కష్టపడ్డారో, ఎన్నిసార్లు డైరెక్టర్ గారు పిలిస్తే మీరు వెళ్ళి కూర్చొని రాసి తిరిగి స్టూడియోకి వచ్చి మీరు ఎన్నిసార్లు మాతో కూర్చొని పాటలు ఎన్నో మార్పులు చేశారు. అది నేను చూశాను. నేను చూసిన వాడిగా అలాంటి సహకారాన్ని అందించినందుకు ఫస్ట్ మీ తల్లిదండ్రులకి, మీ గురువులకి, మీకు నా మనస్ఫూర్తి నమస్కారాలు, ధన్యవాదాలు. అలాగే భాస్కర్ భట్ల సార్, గోదావరి గట్టు పాటని ఇవాళ ప్రపంచ వేదిక మీద నంబర్ 1గా ఉంచినందుకు, ఆయన రాసిన సాహిత్యం ఈ ట్యూన్కి సహకరించినందుకు, ఈ ట్యూన్కి పెద్ద బలమైనందుకు మనస్ఫూర్తిగా మీకు thanks. అలాగే వెంకటేష్ సార్ తోటి ఫస్ట్ టైం నేను పాడించాను, ఆయనంతటా ఆయనే వచ్చి పాడారు, అదొక గొప్ప వరం. అలాంటి పాటను రాసిన రామజోగయ్య శాస్త్రి సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే ఈ సినిమాలో పాటలు పాడిన ప్రణవి ఆచార్య గారికి, అలాగే మధుప్రియ గారికి, అలాగే కొత్త సింగర్, యూట్యూబ్ సింగర్ ఉండే రోహిణి, మా ఏపీలో రోహిణి సోరట్ అని ఆ అమ్మాయిని కూడా ఈ సినిమాతో ఇంట్రొడ్యూస్ చేశాం. సో అందరికీ మీరందరూ మిలియన్ల కొద్ది వ్యూస్ ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ఈరోజు మేమందరం ఇక్కడ ఉన్నామంటే, సినిమా ఇండస్ట్రీలో ఉన్నామంటే, రేపు రాబోయే రోజులు ఇంకా కొన్ని సినిమాలు చేయాలంటే మీరు మాకు ఊతం ఇచ్చారు, బలం ఇచ్చారు, ధైర్యాన్ని ఇచ్చారు. అలాంటి ధైర్యాన్ని ఇచ్చినటువంటి తెలుగు ప్రేక్షకులందరికీ ఎప్పుడు రుణపడి ఉంటాం. మీరు మీ ప్రేమని, మీ ఆశీర్వాదాన్ని, మీ గొప్పతనాన్ని మాకు అండదండలుగా ఇస్తూ, మాకు బలం ఇస్తూ, మా వెనుక ఉండి నడిపించినందుకు మీ అందరికీ thanks చెప్పుకుంటూ ధన్యవాదాలు. మీ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. జై హింద్.